ఘనంగా నిర్వహించిన గ్రామ సర్పంచ్ ప్రమాణ స్వీకారం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని గుర్తూరు గ్రామ పంచాయతీలో జరిగిన ఎన్నికల్లో విసంపల్లి కవితా బాలకృష్ణ సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆటపాటలతో పురవీధుల గుండా ర్యాలీగా గ్రామ పంచాయతీకి చేరుకున్నారు. సోమవారం అధికారులు గ్రామస్తుల మధ్య స్వతంత్ర అభ్యర్థిగా విసంపల్లి కవితా బాలకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు.
చేయవలసిందిగా కోరుతున్నాము. నేను
నేను
పేరు చెప్పమ్మా. విశ్వంపల్లి కవిత
విసంపల్లి కవిత అను నేను
అను నేను గుర్తూరు గ్రామ పంచాయతీకి
గుర్తూరు గ్రామ పంచాయతీకి
సర్పంచ్గా ఎన్నికైనాను.
సర్పంచ్గా ఎన్నికైనాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగానికి
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత
నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సర్వ సార్వభౌమత్వము
కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయ భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ధృవీకరిస్తున్నాను.
రెండు వేల పద్దెనిమిది మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణము ధృవీకరిస్తున్నాను.